యేసుక్రీస్తునందు నా యొక్క హృదయపూర్వక వందనాలు మరొకసారి మీకు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఆది కాండము మూడవ అధ్యాయం నుండి కొన్ని విలువైన పాఠాలను మనం పరిశీలన చేస్తూ వస్తున్నాం. వాస్తవానికి దేవుని ఎదుట పాపిగా నిలవబడిన ఆదాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదాము దేవునికి ఎలాంటి ప్రత్యుత్తరం ఇస్తున్నాడో ఒక్కసారి మనం చూద్దాం. పన్నెండవ వచనము, అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకీగా నేను తింటెనెను. అంటే వాస్తవానికి నేను తప్పు చేయలేదు, తప్పు చేసింది ఎవరంటే ఈ స్త్రీ అని చెబుతున్నాడు. మీరు గమనించండి, మానవుడికున్న ఒక స్వభావం ఏంటంటే తాను తప్పు చేసి ఆ తప్పును ఎదుటి వాళ్ళ మీదకి రుద్దటం అనేది మానవుని యొక్క స్వభావం. అది ఆదాము నుండి మానవునికి సంక్రమించిందేమో. మీరు ఎప్పుడు కూడా గమనించండి, లోక జ్ఞానం ఎప్పుడైతే తనలో ప్రవేశించిందో లోక జ్ఞానంతో దేవుని ఎదుట మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా దేవుణ్ణి శరణ వేడుకుని నేను తప్పు చేశాను, నేను నీ ఆజ్ఞను అతిక్రమించాను కాబట్టి క్షమించు తండ్రి అని దేవుని శరణ వేడుకుంటే ఖచ్చితంగా దేవుడు వారిని క్షమించుడేమో. ఎందుకంటే ఆయన కరుణా సంపన్నుడు, వాత్సల్యత గలవాడు, ప్రేమను చూపేవాడు తప్ప కఠినత్వాన్ని చూపేవాడు కాదు. కానీ గర్విష్ఠుల ఎడల ఖచ్చితంగా దేవుడు కఠినత్వాన్ని చూపుతాడు. ఎందుకంటే ఆదాము కూడా గర్విష్ఠుడుగానే మాట్లాడుతున్నాడు. అక్కడ లోక జ్ఞానంతో ఏమంటున్నాడో చూడండి ఒకసారి. నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే కారణం అన్నాడు. నాతో నుండుటకు అంటే ఆదాముకు అప్పుడే లోక జ్ఞానం అనేది అర్థమయ్యి ఆ టెక్నిక్ తో మాట్లాడుతూ ఉన్నాడు. నాతో నుండుటకు, ఇక్కడ దాని అర్థం ఏంటంటే నేను స్త్రీని తయారు చేయమని అడగలేదు, సాటైన సహాయముగా నువ్వు తయారు చేసి ఇచ్చావు కాబట్టి స్త్రీ రాకపోతే ఇప్పుడు ఈ సమస్య రాదు. స్త్రీది తప్పు, ఆ స్త్రీని తయారు చేసిన నీది తప్పు తప్ప నాదే తప్పు లేదని తప్పించుకుంటున్నాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు, అతిక్రమములను దాచిపెట్టేవాడు ఎప్పుడూ వర్ధలడండి. నేను మరలా చెప్తున్నాను, దేవుని ఎదుట మన రహస్య పాపములు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే ఆ ఆ పర్యవసానం మరింత ఎక్కువవుతుంది తప్ప క్షమింపబడే అవకాశం లేదు. ఖచ్చితంగా దేవుని ఎదుట మనం చేసే ప్రతి తప్పుని, ప్రతి పాపాన్ని, ప్రతి అతిక్రమాన్ని ఒప్పుకున్నప్పుడు కనికరాన్ని పొందుతాం తప్ప దాచిపెట్టినప్పుడు కనిక కనికరాన్ని పొందాం. అందుకనే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధలడు గాని దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడన్నాడు. దేవుడు మరలా ఆదాముతో పని అవ్వట్లేదని అవ్వను అడిగాడు. నువ్వు చేసిన పని ఏమిటి అని అంటే ఆమె ఏం చెబుతుంది, ఆ స్త్రీ సర్పము నన్ను మోసగిచ్చినందున తింటున్నాను. అంటే సర్పం మోసగించింది తప్ప నాదే తప్పు లేదు, నువ్వు సర్పాన్ని ఎందుకు చేసావు? మీరు గమనించండి, ఇక్కడ దేవుడేమో ఆ వారిని అడుగుతుంటే ఇంటికి ఆర్గ్యుమెంట్ ఎలా ఉందనంటే వారి యొక్క లోక సంబంధమైన తెలివితేటలతో దేవుణ్ణి తప్పన్నట్టుంది. కాబట్టి లోక జ్ఞానం దైవాన్ని